నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజ్యాంగానికి విరుద్ధంగా కువైట్ రాజును విమర్శించిన పార్లమెంటును కువైట్ రాజుగారు రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ రాజుగారి నిర్ణయం పైన కువైట్ దేశవ్యాప్తంగా ఎటువంటి స్పందన వచ్చిందని చెప్పి స్థానిక మీడియా ఒక సర్వే అయితే నిర్వహించడం జరిగింది. పార్లమెంటు రద్దు చేయడం నిజంగా ప్రజాస్వామ్యంలో మంచిదా కాదా అని చెప్పేసి ఒక చిన్న సర్వే అయితే స్థానిక మీడియా చేసింది. అందులో భాగంగా కువైట్ దేశ పార్లమెంటును రద్దు చేసిన తర్వాత కార్యనిర్వాహక అధికారాలను కువైట్ రాజు మరియు క్యాబినెట్కు పరిమితం చేయాలని చెప్పి కువైట్ రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు తీసుకున్న నిర్ణయానికి కువైట్ కమ్యూనిటీ నుంచి విస్తృతమైన మద్దతు లభిస్తూ ఉంది. కువైట్లో ఉన్న స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రజలు కానీ అందరి నుంచి కువైట్ రాజుగారికి మద్దతు వచ్చిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లోని అన్ని ప్రముఖ సామాజిక, ధార్మిక స్వచ్ఛంద సంస్థలు కువైట్ రాజుగారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నామని చెప్పి వెల్లడించాయి. మతపరమైన మరియు ధార్మిక రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రముఖ సంస్థ జమియాత్ ఇహ్యాతురాజ్ ఆల్ ఇస్లామీ కువైట్ రాజుగారి నిర్ణయాన్ని పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నట్టు ప్రకటించింది. కువైట్ దేశం యొక్క భద్రత మరియు స్థిరత్వాన్ని కాపాడటంలో సముచితమని చెప్పి కువైట్ రాజుగారు ప్రకటించినప్పుడు కువైట్ రాజుగారికి మద్దతు ఇవ్వాలని చెప్పి కార్యకర్తలకు మేము సూచనలు కూడా చేశామని చెప్పి ఆయన వెల్లడించారు. దేశ భద్రత, ఆర్థిక, సామాజిక, విద్యా ప్రగతికి పాలకుడికి పాలకుల మధ్య సత్సంబంధాలు అవసరమని చెప్పి పాలకుడు చుట్టూ చేరి ఆయనకు కట్టుబడి ఉండాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పి సంస్థ ఒక ప్రకటనను విడుదల చేసింది. ఏది ఏమైనా సరే కువైట్ రాజుగారు ఉన్నట్లుండి కువైట్ పార్లమెంటును రద్దు చేసి ఆ యొక్క అధికారాలన్నీ కువైట్ రాజుగారికి కువైట్ మంత్రిమండలి క్యాబినెట్ ఏదైతే ఉందో అక్కడి వరకే పరిమితం చేయడం, అలాగే పార్లమెంటు భవనాన్ని కూడా మూసివేయడం జరిగింది. దీంతో 4 ఏళ్లకు మించకుండా రాజ్యాంగంలోని కొన్ని ఆర్టికల్స్ ను కూడా కువైట్ రాజుగారు రద్దు చేయడం జరిగింది. దీంతో కువైట్ ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉందని చెప్పి అందరూ వెయిట్ చేస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని సంస్థలు కానీ లేకపోతే మతపరంగా కానీ ప్రజల పరంగా కానీ అన్ని విభాగాల ద్వారా మనకు కువైట్ రాజుగారికి మద్దతు లభించింది. ఆయన తీసుకున్న నిర్ణయం సరైందే అని చెప్పేసి కువైట్ రాజుగారికి మద్దతు ఇస్తూ కువైట్ దేశ అభివృద్ధికి మనం తోడ్పడాలి. కానీ ఆయన్ను విమర్శిస్తూ దేశానికి కువైట్ రాజుగారు మనం చూసుకుంటే ప్రథమ పౌరుడనైతే భావిస్తారు. అటువంటి ఆయన్ను విమర్శిస్తూ అవమానకరమైన రీతిలో మాట్లాడుతూ ఉంటే ఎవరూ చూస్తూ ఊరుకోమని చెప్పేసి ప్రజలు చెప్పడంతో కువైట్ రాజుగారు కూడా తాను తీసుకున్న నిర్ణయం సరైందే అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.